దేవుడు ఈ లోకమందు నివాసము చేస్తాడా? ఈ విషయాన్ని బైబిల్ గ్రంథం నుండి మనం పరిశీలన చేసినట్లయితే నేను మూడు వాక్యాలను మీ ముందు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఈ మూడు వాక్యాలను మీరు కాస్త పరిశీలన చేయండి. ఒకవేళ నా పరిశీలనలో పరిశీలనలో ఏదైనా మిస్టేక్ ఉంటే మీరు ఈ మూడు వాక్యాల గురించి మీ అభిప్రాయం వ్యక్తం చేయండి. అంతేగాని వేరువేరుగా వేరు వేరే విధంగా కామెంట్స్ చేయడం కాకుండా ఈ మూడు వాక్యాల మీద మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఒకవేళ నేను అనుకున్నది రాంగ్ అయితే మీరు మీరు ఇచ్చే ఆ కామెంట్స్ని నేను చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. సో దేవుడు ఈ లోకముందు నివాసం చేస్తాడా అన్న విషయాన్ని మనం బైబిల్ గ్రంథం నుండి పరిశీలన చేసినప్పుడు మొదటిగా సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో బైబిల్ ఏం చెప్తుంది? దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాదు, పశ్చాత్తాపపడుటకు నరపుత్రుడు కూడా కాదు. అంటే ఇక్కడ ఈ వాక్యం చాలా స్పష్టంగా దేవుడు మానవుడు కాదు, నరునికి పుట్టినవాడు కాదు, నరుడు కాదు అన్న విషయాన్ని డిక్లేర్ చేసేస్తుంది. అంటే ఈ విషయాన్ని డిక్లేర్ చేసేసిన తర్వాత లేదు దేవుడు మానవుడు, దేవుడు నరుడు అంటే వాక్యం ఏమవుతుంది? తప్పు అవుతుంది కదా. వాక్యం తప్పవే అవకాశం లేదు అంటే ఖచ్చితంగా దేవుడు మానవుడు నరుడు కాదు కదా, మానవుడిగా నరుడుగా రాడు కదా. అంటే మనిషిగా నరుడుగా రావాలి, నరపుత్రుడిగా రావాలి అంటే ఈ లోకంలో నివాసం చేయాలి. ఆయన మానవుడు కాదు, నరపుత్రుడు కాదు అన్నప్పుడు ఆయన ఈ లోకంలో నివాసం చేసే ప్రసక్తే లేదు కదా. అంటే ఈ లోకంలో నివాసం చేసిన వాడు దేవుడు కాదు కదా. ఇది ఒక వాక్యం. ఇక రెండో వాక్యం వచ్చి మొదటి రాజులు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. ఈ వచనాన్ని మనం కాస్త పరిశీలన చేస్తే నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు. ఇది ఒక స్టేట్మెంట్, ఇది ఒక వాక్యం. ఈ వాక్యం ప్రారంభమే దేంతో అవుతుంది? నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసం చేయడు. అంటే ఈ వాక్యాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే ఈ లోకంలో నివాసం చేసినవాడు దేవుడు కాదు అని కదా. ఇంకేదైనా అర్థం చేసుకోవాలంటే మీరు కామెంట్ చేయండి. ఈ లోకంలో నివాసం చేసినవాడు దేవుడు కాదు అని వాక్యం చెబుతుంది. లేదు దేవుడు ఈ లోకంలో నివాసం చేశాడు అని నేను చెప్తున్నాను. అప్పుడు ఏమవుతుంది? నేను వాక్యానికి విరుద్ధంగా నా విశ్వాసం కలిగి ఉన్న వ్యక్తిని అయిపోతాను కదా. లేదు దేవుడు ఈ లోకంలో నివాసం చేస్తాడు చేశాడు అనేది రైట్ అయితే మరి వాక్యం ఏమవుతుంది? వాక్యం ఏమంటుంది? నిశ్చయంగా దేవుడు ఈ లోకంలో నివాసం చేయడు అని చెప్తుంది. ఇది కాస్త ఆలోచించి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ లేదు ఇది వేరే విధంగా అంటే కామెంట్ చేయండి. ఇక మూడో వాక్యం వచ్చి స్వతహాగా యేసుక్రీస్తు వారు ప్రస్తావన చేస్తున్నారు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఏమంటున్నారు?
భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. ఎక్కడున్నాడు? వాక్యం ప్రకారం పరలోకమందున్నాడు. ఎవరు చెప్తున్నారు? యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఎక్కడున్నాడని చెప్తున్నారు? పరలోకమందున్నాడని చెప్తున్నారు. ఎక్కడ లేడని చెప్తున్నారు? భూమి మీద లేడు అని చెప్తున్నారు. అందుకని భూమి మీద ఎవ్వరికైనా తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి అంటే ఒక్కడే మీ దేవుడు. ఆ దేవుడు ఎక్కడున్నాడు? ఎక్కడ లేడు? భూమి మీద లేడు. కాబట్టి భూమి మీద వచ్చిన వాళ్ళు ఎవరిని దేవుడు అనొద్దు, ఒక్కడే మీ దేవుడు, ఆయన పైనున్నాడు అన్న విషయాన్ని యేసుక్రీస్తు వారు ప్రస్తావన చేస్తున్నారు. స్వతహాగా యేసుక్రీస్తు వారే భూమి మీద ఎవరిని దేవుడు అని అనొద్దని భూమి మీద నిలబడి శిష్యులతో శిష్యులను బోధిస్తూ ఉంటే, లేదు ఆ దేవుడు భూమి మీదకి వచ్చాడు అని మనం అనడం ఎంతవరకు సమంజసం? స్వతహాగా యేసుక్రీస్తు వారి దేవుడు పరలోకమందున్నాడు, దేవుడు భూమి మీద లేడు, భూమి మీదకి రాడు, ఆయన ఒక్కడు అని యేసుక్రీస్తు వారు చెబుతూ ఉంటే, లేదు దేవుడు భూమి మీదకి వచ్చాడనేది ఎంతవరకు సమంజసం? మీరు ఆలోచించండి. ఒకవేళ ఈ వాక్యంలో ఒకవేళ నేనేదైనా పొరపాటుగా అర్థం చేసుకుంటే ఈ వాక్యం గురించి మీరు కామెంట్ చేయండి. కాబట్టి ఇక్కడ మూడు విషయాలు ప్రస్తావన మూడు వాక్యాల విషయం ప్రస్తావన చేశాను. సంఖ్యాకాండం ఇరవై మూడు పంతొమ్మిది, దేవుడు మానవుడు కాదు, నరుడు కాదు అని చెప్పడం జరిగింది, నరపుత్రుడు కాదని చెప్పడం జరిగింది. మొదటి రాజులు ఎనిమిది ఇరవై ఏడు, ఆ నిశ్చయంగా దేవుడు ఈ లోకమందు నివాసం చేయడని చెప్పడం జరిగింది. ఆ మత్తయి సువార్త ఇరవై మూడు తొమ్మిదిలో అయితే స్వతహాగా యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, భూమి మీద ఎవరిని దేవుడు అనొద్దు, తండ్రి అనొద్దు, ఒక్కడే మీ దేవుడు, ఆయన పరలోకమందున్నాడు అనే విషయాన్ని. కాబట్టి కాస్త ఆలోచించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో పరలోకమందున్నటువంటి ఆ సృష్టికర్తనే మన బైబిల్ గ్రంథం యెహోవాగా, తండ్రిగా, దేవా అని పరిచయం చేయడం జరుగుతుంది. ఆ సృష్టికర్తనే భగవద్గీతలో సర్వేశ్వరుడని, ఆ సృష్టికర్తనే ఆ పైన ఉన్నటువంటి పరలోకమందున్నటువంటి ఆ తండ్రిని లేక యెహోవానే ఖురాన్ గ్రంథం అల్లాహ్ని పరిచయం చేస్తున్నాయి. సో మూడు గ్రంథాలు పరిచయం చేస్తున్న దేవుడు ఒక్కడు, ఆయన పరలోకమందు ఉన్నాడు. అందుగురించి పరబ్రహ్మ, పరమేశ్వరుడు అని కూడా చెప్పడం జరిగింది. అందుకని ఆయన భూమి మీదకు రాడు అని యేసు యేసుక్రీస్తు వారు చెప్పారు. మిగతా మొత్తం మూడు వాక్యాల్లో కూడా ఇదే విషయం ప్రస్తావన చేయడం జరిగింది. కాబట్టి దీన్ని కాస్త ఆలోచించండి. ఒకవేళ ఏదైనా పొరపాటు ఉంటే లేకపోతే ఏదైనా మిస్అండర్స్టాండ్ చేసుకుంటే మీరు ఈ మూడు వాక్యాల మీద కామెంట్ చేయండి, వేరే వేరే విధాలుగా కామెంట్ చేయకుండా దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Thank you. జై హింద్.